Hello, welcome to our channel. నాకు తెలిసి మన ఛానల్లో ఒక న్యూస్ ఛానల్ని, ఒక పేపర్ని పొగుడుతూ నేను ఫస్ట్ టైం ఒక వీడియో చేస్తున్నాను అనుకుంటాను. Because I always feel we have to let the media do their own job. మనం ఎక్కడ కూడా ఇన్వాల్వ్ కాకూడదు. And media is, I I mean like I feel media is totally separate entity. It has nothing to do with politics. మనము రాజకీయాల గురించి మాట్లాడతాం కాబట్టి మనం రాజకీయాల్లో ఉంటూ రాజకీయాలు మాట్లాడుతూ మీడియాని, అంటే ఒక మీడియాని మనం వెనకేసుకురావడమో ఒక మీడియాని మనం పొగడ్డమో చేస్తే అది అనైతికం అనేది నా ఫీలింగ్. Because media అన్న వాళ్ళు అన్బయాస్డ్గా వాళ్ళు చెప్పాల్సింది వాళ్ళు చెప్పాలి. అండ్ అలా చెబితేనే ప్రజలకు వాస్తవాలు చేరుతాయనేది నేను బలంగా విశ్వసిస్తాను, నేను నమ్ముతాను. ఇక్కడ రెండు రోజుల క్రితం గేమ్ చేంజర్ అనే ఈవెంట్కి వెళ్ళి వస్తూ మార్గమధ్యంలో ఇద్దరు యువకులు పాపం యాక్సిడెంట్ గురై చనిపోయారు. ఎంతో విషాదకరం, బాధాకరం. మనం వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశాం. అంతా మంచి జరగాలి, ఆ కుటుంబ సభ్యులకి అంతా మంచి జరగాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుందాం. అండ్ ఈ విషయంలో అనాలోచితంగా, బాధ్యతారాహిత్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన పోస్ట్ తీవ్ర కలకలం రేపింది. అసలు ఎవరికీ తెలియకుండానే, ఎవరు కూడా దాన్ని రాజకీయం చేయకముందే తగదునమ్మా అంటూ పవన్ కళ్యాణ్ వచ్చేసి గత ఐదేళ్లలో రోడ్లు వేయలేదు, రోడ్లు ఛిద్రమైపోయినాయి. ఇప్పుడు ఛిద్రమైపోయింది అన్నది చాలా పెద్ద పదం అండి. ఇప్పుడు బతుకులు ఛిద్రమైపోయినాయి అంటే కోలుకోలేని దెబ్బ తగలడం, ఛిద్రమైపోయింది అన్నదానికి ఆ పదం కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ యొక్క క్రెడిబిలిటీ ఛిద్రమైపోయింది. ఆ పోస్ట్ వల్ల పవన్ కళ్యాణ్ క్రెడిబిలిటీ అనేది చాలా దారుణంగా కోలుకోలేని దెబ్బ తగిలింది పవన్ కళ్యాణ్ క్రెడిబిలిటీ. పవన్ కళ్యాణ్ ఏమన్నాడు, అక్కడ గుంతల రోడ్లు ఉన్నాయి, ఆ గుంతలు ఉండడం వల్లనే అక్కడ యాక్సిడెంట్ జరిగి వాళ్ళు చనిపోయారు, ఆ గుంతలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తప్పు, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి అక్కడ గుంతలు ఉన్నాయి అని చెప్పేసి దానికి ఒక రాజకీయ రంగు పులమాలని చూశాడు. పవన్ కళ్యాణ్కి ఇది వెన్నతో పెట్టిన విద్య అండి. ఇంతకుముందు కూడా ఎక్కడో తెలంగాణలో ఒక బ్రిడ్జ్ పైన వాళ్ళ మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ పడిపోతే అతను ఆయన సొంత సినిమా రిపబ్లిక్ అనే సినిమాకి ప్రీ రిలీజ్ ఈవెంట్కి రాలేకపోతే because హాస్పిటల్లో ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరూ స్పీడీ రికవరీ అని చెప్పేసి త్వరగా కోలుకోవాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నారు. దాన్ని ఎక్కడా రాజకీయం చేయలేదు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే జరిగింది తెలంగాణలో, ఎవరికి జరిగినా కానీ కోలుకోవాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటాం. కానీ ఆ రిపబ్లిక్ ఆడియో ఫంక్షన్కి వచ్చేసి దానికి రాజకీయ రంగు పులిమి ఎక్కడో తెలంగాణలో జరిగితే అసలు బాబాయి హత్యని, లేకపోతే కోడికత్తి అని చెప్పేసి, లేకపోతే దిల్ రాజుని పట్టుకుని దిల్ రాజు గారు మీరు మీరు రెడ్డి మీరు మీరు మాట్లాడుకోండి, మమ్మల్ని ఎవరు రా ఆపేది అని చెప్పేసి నానా యాగి చేశాడు.
అసలు సంబంధమే లేదండి. నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ అక్కడ రాజకీయం ఎందుకు మాట్లాడాడో, రాజకీయం మాట్లాడిన తెలంగాణలో జరిగిన యాక్సిడెంట్ను పట్టుకొని ఆంధ్రాలోని ప్రభుత్వం పైన బురద జల్లాలని ఎందుకు చూసాడో నాకు ఇంతవరకు అర్థం కాదండి. అది ఎన్నిసార్లు నన్ను నేను ప్రశ్నించుకున్నా నాకు అది అంతు చిక్కని ప్రశ్న. ఈరోజు అదే గేమ్ చేంజర్ అనే ఆడియో ఫంక్షన్కి వెళ్ళి హీరోలు దండాలు పెట్టాల్సిన అవసరం లేదు అది ఇది అని చెప్పేసి మాట్లాడడము, ఆ పృథ్వీ అనే అతనితో పదకొండు సీట్లు కూడా రావు అది ఇది అని చెప్పేసి హేళనగా మాట్లాడించడము, మళ్ళీ ఒక సినిమా ఆడియో ఫంక్షన్లో రాజకీయాలు తేవాలని చూసాడు. సరే, ఇంకా కుక్కతో ఒక వంకర అనుకోవచ్చు, కానీ కళ్ళార్పకుండా అబద్ధాలు చెబుతూ చనిపోయింది యాక్సిడెంట్ వల్ల చనిపోతే అది కూడా పవన్ కళ్యాణ్ బాధ్యతారాహిత్యమైన వ్యాఖ్యలు చేశాడు. యూత్ ఏం చేస్తుంది, యూత్కి ఇంకా వేరే ఆప్షన్ లేదు, దిక్కు లేదు, చొక్కాలు చింపుకొని సినిమాలు చూడడం తప్పితే ఉద్యోగాలు వచ్చేంత వరకు కూడా వాళ్ళు చేయాల్సింది సినిమాలు చూడడం, చొక్కాలు చించుకోవడం, సైలెన్సర్లు పీకేసి యాక్సిలేటర్ రైజ్ చేసి ఇట్లా చేయడం అని చెప్పేసి ఆ వ్యాఖ్యల్ని మేము తప్పుపట్టాం. అవి చాలా బాధ్యతారాహిత్యమైన వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ గారు, మీరు అలా మాట్లాడొద్దు, యువతకు దిశానిర్దేశం చేయాల్సిన మీరే ఇలా మాట్లాడితే యువత ఎలా ఆలోచిస్తుంది? వాళ్ళు బైక్ సైలెన్సర్ పీకేసి యాక్సిలేటర్ రైజ్ చేయడమే గొప్ప అనుకుంటారు, మా నాయకుడు చెప్పాడు, మా హీరో చెప్పాడని వాళ్ళు అనుకుంటారు అని మనం దాన్ని తప్పుపట్టాం. ఎక్కడా పవన్ కళ్యాణ్ వల్లే చనిపోయినారని నేను ఇప్పుడు కూడా అనను, అది దురదృష్టకర సంఘటన. కానీ డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ దాన్ని పట్టుకొని ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల తప్పు అని మాట్లాడడం అసలు నిజంగా అండి అది పవన్ కళ్యాణ్ క్యారెక్టర్కి, అతని ఆలోచన విధానానికి అది కోలుకోలేని దెబ్బ. ఒకసారి నమ్ముతారు ప్రజలు, రెండుసార్లు నమ్ముతారు. పదే పదే అదే మిస్టేక్స్ చేస్తూ ఉంటే ప్రజలు గుడ్డి వాళ్ళు, ప్రజలు నమ్ముతారనుకుంటే మాత్రం చదువుకున్న వాళ్ళు, విఘ్నులు, మరి ముఖ్యంగా ఆలోచన శక్తి ఉన్న వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ని ఈసడించుకుంటున్నారు. నాకే చాలామంది పవన్ కళ్యాణ్ అభిమానులు, అంటే జనసేన వాళ్ళు నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఫోన్ చేసి పవన్ కళ్యాణ్ అట్లా తొందరపడి మెసేజ్ పెట్టకుండా ఉండాల్సిందని చెప్పేసి చాలామంది నాతో కూడా అన్నారు. ఇవన్నీ మంచి మంచిది కాదు. ఇప్పుడు ప్రతి దాంట్లో రాజకీయం వెతకడం మంచిది కాదు. ఇక్కడ నేను సాక్షిని అభినందించాల్సింది ఎక్కడంటే వారు వృత్తి ధర్మాన్ని సక్రమంగా నిర్వహించారు ఈ విషయంలో. అక్కడ సాక్షి రిపోర్టర్ గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారు వెళ్ళి ఆ స్పాట్ దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకొని అక్కడ ఎక్కడ కూడా రోడ్లపైన గుంతలు లేవని చెప్పేసి లైవ్లో రిపోర్టింగ్ చేసి చూపించారు. అక్కడ యాక్సిడెంట్ జరిగినప్పుడు కొన్ని పదార్థాలు పడి ఉంటాయి, అంటే ఏవి బైక్ పార్ట్స్ అవన్నీ కూడా పడి ఉంటాయి. వాటన్నిటినీ చూపిస్తూ అక్కడ రోడ్డు పైన ఆయన రిపోర్టింగ్ చేసేటప్పుడే ఎనభై కిలోమీటర్ల స్పీడ్తో, తొంభై కిలోమీటర్ల స్పీడ్తో వాహనాలు వెళ్తూ ఉన్నాయి. అవన్నీ కూడా లైవ్లో చూపించారు. ఇంకా అంత క్లియర్గా చూపించిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. ఇది నిజమైన జర్నలిజం అండి. Like that's why I'm appreciating Sakshi T V. మళ్ళీ చెప్తున్నానండి, చాలామంది నేను మాట్లాడేటప్పుడు మీ సాక్షి మీ సాక్షి అంటారు. సాక్షి నాది కాదు, సాక్షిలో నాకు ఒక రూపాయి ఆదాయం రాదు. అండ్ సాక్షిని నేను ఒక పొలిటికల్ ఆర్గనైజేషన్లో భాగమని నేను ఎప్పుడు చూడనండి. సాక్షి చేయాల్సిన పని సాక్షి చేయాలి, ఈనాడు వాళ్ళు ఈనాడు పని చేయాలి, ఆంధ్రజ్యోతి వాళ్ళు ఆంధ్రజ్యోతి పని చేయాలి. That's how it should be, that's how the media should be. Media అన్నది వాస్తవాలను బయటికి తీసుకురావడమే మీడియా పని. అండ్ ఈ విషయంలో సాక్షి రిపోర్టర్ కన్నా అక్కడికి వెళ్ళి రిపోర్టింగ్ చేయకపోతే ప్రపంచానికి నిజం తెలిసే ఆస్కారం ఉండేదే కాదు.
ఉండేదే కాదు. ఇప్పుడు ఆ రిపోర్టింగ్ వలన మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ, తెలుగు మాట్లాడే వాళ్ళందరికీ, ప్రపంచ దేశాల్లో ఉన్న అందరికీ కూడా అక్కడ యాక్సిడెంట్ జరిగింది గుంతల వల్ల కాదు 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 అన్న సత్యం తెలిసింది. పవన్ కళ్యాణ్ మనస్తత్వం ప్రపంచానికి తెలియజేశారు అక్కడ రిపోర్టింగ్ చేసిన సాక్షి రిపోర్టర్. వారికి నా మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేస్తున్నాను. ఇటువంటివి ప్రజల్లోకి తీసుకెళితే ఇంకొకసారి ఎవరైనా అబద్ధాలు మాట్లాడడానికి కూడా వాళ్ళు భయపడాలండి. ఆధారాలతో సహా వారు చూపించారు. బాధితుల కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తే మమ్మల్ని ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు ఫోన్ చేసి మాట్లాడడం కానీ మమ్మల్ని పరామర్శించడం కానీ చెయ్యలేదు అని చెప్పారు. తర్వాత వాళ్ళ ఎంపీ ఏదో వెళ్ళి చెక్ ఇచ్చారన్నది నేను కూడా చూశాను. ఇస్తే ఇచ్చారని చెప్తామండి, కానీ నామమాత్రపు రెస్పాన్స్ అయితే ఉంది. అండ్ పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడండి, గోటితో పోయేదానికి గొడ్డల దాకా తీసుకొచ్చారని అల్లు అర్జున్ విషయంలో. అంటే గోటితో పోవడం అంటే ఐదు లక్షలు ఇచ్చేసి మమా అండం గోటితో పోవడమా? ఇంతవరకు పవన్ కళ్యాణ్ ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శించలేదు, పరామర్శించడానికి రాలేదు. అదే నా గోటితో పోయేది, ఒక ఐదు లక్షలు ఇచ్చేసి ఇంకా ఆపేస్తే అది గోటితో పోతుందా? పవన్ కళ్యాణ్ గారు, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఉప ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నప్పుడు కొంచెం బాధ్యతగా వ్యవహరించండి. ఏదైనా మెసేజ్ పెట్టేటప్పుడు మీరు పెట్టారో, అక్కడ ఎవరన్నా అడ్మిన్ ఉండి మీ ట్విట్టర్ పేజ్ అడ్మిన్ ఉండి వాడు పెట్టాడో తెలియదు, కానీ అంత ఈజీగా ప్రజల్ని గొర్రెల్ని చేయాలని మాత్రం మీరు అనుకోవద్దండి. జన సైనికుల్ని గొర్రెలు చేసినంత ఈజీగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మరు. అసలు సంబంధం లేని విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి మీరు బద్నాం చేయాలని చూస్తే అది సెల్ఫ్ గోల్ అయింది. మీ క్యారెక్టరే ఇప్పుడు ప్రశ్నార్థకమైంది. కోలుకోలేని దెబ్బ, మీ ఐడియాలజీ ఛిద్రం అయిపోయింది. మీ మనసు, మీ మనస్తత్వం ఏంటనేది బట్టబయలైంది. ప్రజల్లో మీ మీద భయంకరమైన నెగిటివ్ ఒపీనియన్ వచ్చింది ఆ పోస్ట్ తర్వాత. ఎలా పెడతారండి అంటే, ఒక చావుకు కూడా పెడార్థాలు తీస్తూ వాటిని రాజకీయాలకు వాడుకుంటూ ఒక ఉప ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్న వ్యక్తి అలా బాధ్యతారాహిత్యంగా పోస్ట్ పెట్టడం నేనైతే గతంలో ఎక్కడా చూడలేదండి. అంటే మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది, మా మాటలకు తిరుగుండదు, ఎవడైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెడతాం, కాబట్టి ఎవరు ప్రశ్నించకూడదు, మేము నంది అంటే నంది అనాలి, పంది అంటే పంది అనాలి అన్న రీతిలో నియంతృత్వ పోకడలతో, అటువంటి నియంతృత్వ మనస్తత్వంతో వాళ్ళు కల్లార్పకుండా అండి, పట్టపగలు కల్లార్పకుండా అబద్ధాలు చెప్తున్నారు అంటే ఎండగట్టిన సాక్షి వాళ్ళకి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తాను. Let us all work together and create a better and realistic society. A realistic society. గాల్లో మేడలు కట్టడము, ఊహ అదేదో ఊహించుకుని ఇదేదో జరిగిపోతుందని ఊహల్లో బ్రతికేయడం కాదు. వాస్తవ ప్రపంచంలోకి వద్దాం, ఏం జరుగుతుందో చెప్దాం.
తప్పును కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ మళ్ళీ తప్పు చేయకండి పవన్ కళ్యాణ్ గారు. ప్రజలన్నీ గమనిస్తున్నారు. ఇక్కడ అన్నిటికంటే బాధాకరం ఏంటంటే చనిపోయింది వాళ్ళ అభిమానులే అండి. వాళ్ళ అభిమానుల చావులకు కూడా పెడార్థాలు తీస్తూ ఆ చావుకు కూడా మచ్చ తెచ్చేలాగా వారు వ్యవహరించడం ఎంతవరకు సమంజసం? ఒకసారి మనం అందరం కూడా ఆలోచన చేయాలండి. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గురించి సమాజంలో ఏంటి ఈ వ్యక్తి, ఇటువంటి వ్యక్తి అనే ప్రశ్న అందరి నోళ్ళల్లో నానుతోంది. అందరూ కూడా తొందరలోనే బయటకు వచ్చి మాట్లాడే ఆ రోజులు ఎంతో దూరంలో లేవు. ఒకసారి ఆలోచించండి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఉప ముఖ్యమంత్రి, రాష్ట్రం మొత్తానికి ఉప ముఖ్యమంత్రి. మీ జన సైనికులకు మీ మిమ్మల్ని చూసి ఈలలేసి కేకలేసి సైలెన్సర్లు వీకి యాక్సిలేటర్ రైజ్ చేసి గోలగోల చేసి చొక్కాలు చించుకునే వాళ్ళకు మీరు ఉప ముఖ్యమంత్రి కాదు, రాష్ట్ర ప్రజలందరికీ ఉప ముఖ్యమంత్రి. బాధ్యతాయుతంగా మీరు వ్యవహరించాలి.